నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా? ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా? ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా? మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా? అయితే రండి, విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం. లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో.
వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, వారాహి అమ్మవారి కృప అసలు అనితర సాధ్యం ఖచ్చితంగా. ఎందుకంటే ఎవరికి వారు అనుభవపూర్వకంగా ఆ అమ్మ యొక్క బ్లెస్సింగ్స్ కానీ ఆవిడ కృపని కానీ ఖచ్చితంగా పొందుతూ ఉన్నారు. చాలా మంది కూడా మాకు ఆ పనులు అయ్యాయి, మాకు ఈ పనులు అయ్యాయి అని మెసేజ్ చేయటం కానీ, ఒకరు మాత్రం లైవ్ లో మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నారు. వారికి మొన్న రీసెంట్ మన నవరాత్రులకి వారాహి అమ్మవారికి వాళ్ళు కూడా వాళ్ళ గోత్రనామాలు ఇచ్చుకున్నారు. కొన్నేళ్ల మట్టి ఉన్నటువంటి సమస్య సాల్వ్ అయింది అని చెప్పి ఆవిడ చెప్పడం జరిగింది. ఒక్కసారి మీరు మాట్లాడతారా లైవ్ లో?
తప్పకుండా పద్మిని.
హలో పూజిత గారు.
Hi madam.
Hi అండి, sravanthi గారు ఇక్కడే ఉన్నారు, మాట్లాడతారా?
మాట్లాడతాను మేడం.
ఓకే, వారాహి అమ్మవారు మీకు చూపించినటువంటి ఆ కరుణ ఒకసారి 10 మందికి కూడా తెలిసేలాగా ఒకసారి చెప్పండి. ఓకే, మేడంకి ఫోన్ ఇస్తున్నాను, మాట్లాడండి.
ఓకే మేడం.
అమ్మా చెప్పండి అమ్మా.
నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
చాలా సంతోషంగా ఉంది మేడం. ముందుగా భగవంతుడి దయ వల్ల అమ్మవారి ఆశీర్వాదంతో మీతో మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను మేడం.
చాలా సంతోషం అమ్మా. చెప్పండి.
అమ్మవారి ఆశీర్వాదం మా కుటుంబానికి నాకు చాలా ఇచ్చినందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను మేడం.
ఓకే అమ్మా.
నేను అంటే ఏం చేయాలో తెలియని సిచ్యువేషన్ లో యూట్యూబ్ ఆన్ చేస్తే మీ వీడియో చూశాను.
ఆహా, ఓకే
అలా చూసినప్పుడు 520741 రష్యన్ కౌంట్ అది చాలా పనిచేశాయి madam.
okay okay, very good, thanks to universe. <chuckles>
Yes madam. చాలా అంటే ఇంకా మీరు చెప్పిన రెమెడీస్
చెప్పండి.
చెప్పండి, వారాహి అమ్మవారు చేసినటువంటి మిరాకిల్
చాలా వర్క్ అయ్యాయి మేడం నాకు.
ఓకే ఓకే.
చెప్పాలి మీరు.
వారాహి అమ్మవారు ఎలా మీకు ఏమని అంటే అనుగ్రహం ఎలా కలిగింది ఆవిడది?
వీడియో చూసాను.
వీడియో చూసాను మేడం. వీడియో చూసి అమ్మవారి దయ మాపై, నా కుటుంబంపై ఉంటుందన్న నమ్మకంతో మీ వీడియో విన్న తర్వాత ఇంకా అమ్మవారిని నమ్మి అమ్మవారికి చెప్పాను మేడం, ఇలా మాకు ఎన్నో 12 ఇయర్స్ నుండి మా ల్యాండ్ ఇష్యూ ఇబ్బంది ఉంది, ఎలాగైనా అమ్మ తీర్చు అని గట్టిగా నమ్మకంతో మొక్కాను.
ఓకే.
కరెక్ట్ విత్ ఇన్ 1 మంత్ లో 14 to 15 నవరాత్రులు అయిపోయాయి మేడం.
ఓకే.
జూలైలో ఆగస్ట్ 16, 17 కి మాకు కోర్టు నుంచి నోటీస్ వచ్చింది మేడం, మా ల్యాండ్ మాకు వచ్చినట్లు.
బా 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 బా
అబ్బాబాబా! Super. Super.
అద్భుతం
చాలా సంతోషంగా ఉంది madam.
Very good. Very good.
అద్భుతం.
<laughs>
అలాగే మరి నవరాత్రుల టైంలో నేను ఎన్నో రోజుల నుండి బాధపడుతున్న ఒక సమస్య అమ్మవారిని నైట్ టైం ఇలా మొక్కుకున్నాను మేడం. వన్ డేలో నా సమస్యను కూడా తీర్చారు
ఆ! అబ్బబ్బా!
క్షిప్ర ప్రసాదిని.
అమ్మవారు.
<chuckles>
చాలా సంతోషం అనిపించింది మేడం. ఎన్నో రోజుల నుండి నేను పర్సనల్ గా చాలా బాధపడాను, కానీ అమ్మవారిని ఇలా మొక్కుకున్న వన్ డేలో 24 అవర్స్ లో నన్ను కరుణించారు.
ఆ! ఆ!
అదే నమ్మకంతో ల్యాండ్ ఇష్యూ కూడా క్లియర్ చేస్తది అని నమ్మాను.
హ్మ్.
అలాగే 1 మంత్ లో మాకు పాజిటివ్ రిజల్ట్ వచ్చింది.
హ్మ్.
చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నాం మేడం, మేము మా కుటుంబ సభ్యులు.
వెరీ గుడ్ అమ్మా. చాలా సంతోషం. అమ్మవారి పూజ మేము మామూలు మీరు పరోక్షంగా మీరు పాల్గొన్నారు. ప్రత్యక్షంగా మేము చేసిన పూజ అమ్మవారికి అందింది అని చెప్పి నాకు చాలా సంతోషంగా ఉందమ్మా.
అవును మేడం.
<chuckles> అందులో ఈసారి త్రిపురాంతకన్న చేయడము, హోమం కూడా త్రిపురాంతకన్న చేయడం, అది కంచి పరమాచార్య గారి అనుగ్రహంగా భావించడం, అక్కడికి వెళ్ళి అక్కడ చేయడం అనేది చాలా సంతోషం అనిపించింది నాకు కూడా.
అలాగే మీరు చెప్పే
Right
Okay.
Universe కూడా చాలా హెల్ప్ చేస్తుంది మేడం నాకు. ప్రతి మాట యూనివర్స్ నాకు కనెక్ట్ అవుతుంది.
Very good.
నేను ఏ కోరుకున్నా నాకు మంచి చేస్తుంది.
Very good.
చాలా రోజుల నుండి నేను చాలా ఇబ్బందులు పడాను, కానీ మీరు సాక్షాత్తు అమ్మవారి లాగానే నాకు అనిపించేది. ఏ బాధ వచ్చినా ఇప్పుడు మీ వీడియో ఆన్ చేసి చూస్తే నాకు పాజిటివ్ ఎనర్జీ అనేది నాలోనే వస్తుంది madam.
<chuckles> Very good. Very good. అంతా అది యూనివర్స్ మహిమ, అమ్మవారి అనుగ్రహంగా భావించాలి మనం అందరం కూడా. <chuckles>
Yes madam.
Okay అమ్మా.
రైట్ అండి పూజిత గారు, అయితే మిమ్మల్ని ఒక విషయం, అదేంటి అంటే ఇవాళ రేపు మనం చూస్తున్నాం చాలా మంది ఉగ్ర దేవతల్ని పూజించొద్దు, పూజ చేస్తే ఇలా జరిగిపోతుంది అలా జరిగిపోతుంది అని చాలా మంది మాట్లాడుతున్నారు కదా.
మేడం. చెప్పండి మేడం.
ఒక కామన్ పర్సన్ గా మీరు ఆ మాటల్ని ఎలా చూస్తారు?
మేడం అలా అని ఏం లేదు, దైవం అంతా ఒకటే. దైవం వివిధ విధాలుగా మనల్ని రక్షించడం కోసం, ధర్మం రక్షించడం కోసం అవతరించిందే తప్ప దేవతలు దేవుళ్ళు అన్న ఏం లేదు, అంతా ఒకటే అని నేను నమ్ముతాను మేడం. నమ్మిన వారికి ఈ రోజు కాకపోయినా ఏదో ఒక రోజు మంచి చేస్తారని నమ్మకంతో నేను చిన్నప్పటి నుండి దైవాన్ని నమ్మాను. నా నమ్మకం ఎన్నడూ ఓపికతో ఉన్న వాళ్ళు, దైవాన్ని నమ్మిన వాళ్ళు ఎన్నటికీ ఓడిపోరు అనేది నా నమ్మకం. ఇప్పటికీ నేను అదే నమ్ముతున్నాను మేడం.
బ్యూటిఫుల్ అండి. అయితే మీరు గోత్రనామాలు కట్టుకోవడంతో పాటుగా మీరు ఇంట్లో అమ్మవారికి ఏదైనా ఆరాధన చేసుకున్నారా?
మేడం.
అంటే పూజ చేసుకోవటం నవరాత్రులు అట్లా?
అంటే యాక్చువల్ గా చేయాలని అనుకున్నాం, ఇంట్లో సిచ్యువేషన్స్ కుదరకపోవడం వల్లనే అలా మీతో చేయించాను మేడం.
పూజ కూడా చేయలేదు. ఓన్లీ గోత్రనామాలు కట్టారు అంతే నమ్మకంగా.
Yes madam.
బాబా బాబా.
అమ్మవారు చూసుకుంటుందనే నమ్మకంతో ఇంకా ఈవెన్ అమ్మ వాళ్ళు కూడా చెప్పలేదు మేడం నేను ఇలా కట్టాను చేశానని కూడా. డైరెక్ట్ అమ్మవారు మంచి చేసిందనే నమ్మకంతో గుడ్ న్యూసే మా వాళ్ళకి చెప్పాలి అని చెప్పేసి మొన్ననే చెప్పాను మేడం, ఇలా చేయించాను మేడం వాళ్ళ దగ్గర అని చెప్పేసి చెప్పాను.
Very beautiful, very beautiful. అద్భుతం అండి మీ నమ్మకం. అసలు నిజంగా నమ్మకమే నిలబడుతుంది ఏ మనిషినైనా. అయితే Correct, 100% భగవంతుడి మీద మీరు పెట్టినటువంటి ఆ నమ్మకం బొమ్మ అవ్వలేదు.
Yes madam.
<laughs> సో చాలా చాలా సంతోషం.
Yes madam.
ఆ ల్యాండ్ మీకు వచ్చేసినప్పటి నుంచి మీ ఇంట్లో అంతా ఇక సుఖశాంతులు, ఫుల్ హ్యాపీనెస్ అంతా ఉందా?
చాలా మేడం. ఎలా అంటే ఒక Last మే నుండి మేము చాలా ఇబ్బందులు, ఆర్థికంగా, ఫైనాన్షియల్ గా, కుటుంబ పరంగా చాలా ఇబ్బందులు, మొత్తం నెగిటివ్ ఎనర్జీ మేడం.
Very good.
అలాంటిది ఇప్పుడు చాలా అంటే చాలా పాజిటివ్ గా అయిపోయింది. మా ఇంట్లో వాళ్ళందరూ పాజిటివ్ గా ఉన్నాం, అన్ని రకాలుగా చాలా బాగున్నాం మేడం. అలాగే మేడం చెప్పిన గురు చరిత్ర, దత్తాత్రేయ స్వామిని కూడా స్మరించాను, గురు చరిత్ర కూడా చదివాను మేడం. చాలా అంటే చాలా ఇంట్లో చాలా పాజిటివ్ ఎనర్జీ ఉంది, చాలా సంతోషంగా ఉంది madam.
Very good, very good. ఎల్లప్పటికీ మీరు అలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చక్కగా మీ ఎక్స్పీరియన్స్ ని నాతో షేర్ చేసుకున్నందుకు, నేను అడగగానే నేను చెప్తాను అని అన్నారు. ఇది 4-5 రోజుల క్రితం మీరు నాకు చెప్పారు, బట్ Experience ని నాతో షేర్ చేసుకున్నందుకు చాలా చాలా కృతజ్ఞతలు.
Yes madam.
Thank you, thank you very much అండి. నమస్తే.
Thank you madam.
<laughs> How beautiful అక్క.
Thank you madam.
ఇది ఒక చెంపపెట్టు, ఎట్లా పడితే అట్లా పేటరైపోయి మాట్లాడుతూ ఉంటారు అమ్మవారి గురించి.
<chuckles>
మనం చెప్పేటటువంటి, మీరు చేసేటటువంటి సాధన కూడా చాలా సాత్వికంగా. అమ్మవారి నవరాత్రులు వచ్చాయి, చక్కగా అమ్మవారికి శ్రీచక్రంని, శ్రీచక్రోపాసన ఏదైతే చేస్తారో దాన్ని అనుసంధానమే చేసుకుని వారాహికి కూడా చేశారు.
అవును. అవును.
సో డెఫినెట్ గా వాళ్ళు ఎంతో సంతోషంగా ఉన్నారు. అసలు వారాహిదేవి అంటే భూమికి సమస్య అంటే ఇట్లా ఇట్లా తీరిపోతాయి, అంతలా తీరిపోవడం అనేది నిజంగా ఆశ్చర్యం అక్క.
అవును. <laughs>
What is your feeling?
ఎప్పుడు కూడా ఉగ్రదేవతలు అని గనక అనుకుంటే గనక, ఎప్పుడు ఎవరైతే శ్రీ విద్యోపాసన వైపు చూస్తున్నారో, లలితా అమ్మవారిని ఎవరైతే పూజిస్తారో, అలా వారాహి అమ్మవారిని కానివ్వు, శ్యామలమ్మని కానివ్వు, ఎటువంటి పరిస్థితుల్లోనూ ఉగ్రదేవతగా అనుకోకండి. దశమహావిద్యల్లో కూడా మీకు లలితా త్రిపుర సుందరి అమ్మవారు ఉంటారు. ఆవిడ్ని మనం అక్కడే విద్యోపాసన అంతా తెలిసిపోతుంది. శ్రీ విద్యోపాసన అంటే దశమహావిద్యలన్నీ కూడా శ్రీ విద్యోపాసనలో, శ్రీ విద్యోపాసన చేస్తే మిగతా అందరినీ పూజించినట్టే అనమాట. కాబట్టి మీరు చూసుకుంటే గనక, మీరు లలితా అమ్మవారి దగ్గర మీరు చూస్తే గణపతి ఉంటాడు ఫస్ట్ అక్కడ. అర్థమైందా మీకు?
అవును.
అలా ఉగ్రంగా ఉగ్రదేవతలు అవి అని అనుకోవడానికి లేదు. చాలా సాత్వికంగా అసలు ఎంత ఈజీగా అందులో మీరు ఆడవాళ్ళు పూజ చేయడం అని అంటే శ్రీ విద్యోపాసనలో ఇంకోటి కూడా ఉందన్నమాట. మగవాళ్ళు చేసే పూజ చేసుకుంటుంటే మనం దండం పెట్టుకుంటే చాలు, వాళ్ళు చేసే విధానం చూస్తూ మనం దండం పెట్టుకుంటే చాలు అన్నమాట. పనులంత ఈజీగా
అయిపోతాయి. అలా అయిపోయింది. 12 ఏళ్ళు అంటే మాటలా?
<chuckles> ఓన్లీ గోత్రనామాలకి కట్టినందుకు అంటే ఇక్కడ ఇంకోటి కూడా మనం భావించాలంటే మనం కూడా అంత మనస్ఫూర్తిగా అమ్మవారు మన పూజని స్వీకరించారు.
ఆ భూ వివాదం కట్టినందుకు, గోత్రనామాలు కట్టుకున్నాను.
మనం మనుషులం పద్మిని, ఒకరోజు ఒకటి ఉండొచ్చు, లేకపోవచ్చు. ఒకరోజు మన మనసు అక్కడ నిలబడి ఉండొచ్చు, నిలకడ లేకపోవచ్చు. ఇంకోటి ఎప్పుడైనా లేట్ అవ్వచ్చు, తొందర తొందరగా చేయొచ్చు, పూజ లేట్ అవుతుంది. ఇలాంటివన్నీ ఏవి కూడా అమ్మవారు పిలిచినంతనే అక్కడికి వచ్చి కూర్చుని ఆవిడ ఖచ్చితంగా చేయించుకున్నారు. అందులో ఈసారి మాత్రం నా గట్టి నమ్మకం పద్మిని అమ్మవారు వచ్చి ఉన్నారు ఎటువంటి పరిస్థితుల్లోనూ. అమ్మవారు డైరెక్ట్గా అందుకున్నారు పూజ అనేది నా గట్టి నమ్మకం. అమ్మ నువ్వు అలా అందుకున్నందుకు చాలా thanks. నిజంగా అమ్మవారికి మనం పిలిచిన వెంటనే మనం ఎంత మనం పూజ ఎంత పద్మిని, అవునా కాదా?
అయ్యో,
<chuckles> వాళ్ళు కూడా గోత్రనామాలు కట్టి వాళ్ళకి ఇంట్లో కూడా పూజ చేసుకోలేదని చెప్పింది ఆ అమ్మాయి.
ఇంట్లో కూడా చేసుకోవాలి.
ఎంత కరుణ చూడు అమ్మవారు నిజంగా. నేను వారాహి అమ్మ దాంట్లో ఒకటి మాత్రం ఖచ్చితంగా గమనించారు పద్మిని, మనం అడిగిన వెంటనే అమ్మవారు మాత్రం ఖచ్చితంగా చేసి పెడుతుంది. అది మాత్రం ఖచ్చితంగా నేను చెప్తాను.
బ్యూటిఫుల్. మీ పర్సనల్ లైఫ్ లో ఎన్నెన్నో ఎన్నెన్నో ఎక్స్పీరియన్సెస్, అవి చెప్పలేము, బహిర్గతం చేయలేం, కానీ ఎన్నెన్నో ఎక్స్పీరియన్సెస్.
<chuckles>
కానీ ఇట్లా వాళ్ళ కోరికలు తీరాయి అని చెప్తే మనసుకి చాలా సంతోషం అనిపిస్తుంది.
అవును.
అరే నమ్మి చేసినందుకు నిజంగా వాళ్ళకి పని అయ్యింది అని అంటే నిజంగా చాలా.
అవును. ఈసారి తప్పకుండా అమ్మవారికి మనము ఆశ్వీజ మాసం వస్తుంది కదా, ఆశ్వీజ మాసంలోనే ఇది ఒక ప్రేరణగా భావించి, మనకి వీళ్ళకి పని అయిపోయింది కదా, అలాగే ప్రేరణగా భావించి మళ్ళీ అమ్మవారికి తప్పకుండా ఏం సేవ చేసుకోవాలి అని చెప్పి మనం కూర్చొని నేను రాస్తాను. ఏ రోజు ఏ సేవ చేయాలి అమ్మవారికి చక్కగా 9 రూపాలు ఉంటాయి అమ్మవారివి, మనం ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఒక ప్రణాళికాబద్ధంగా రాసి దాని ప్రకారంగా మనము అనౌన్స్ చేద్దాం.
తప్పకుండా అది కొంచెం ఫాస్ట్ గా వచ్చే ఫ్రైడే కల్లా మనం చెప్తే తప్పకుండా, ఎందుకంటే వచ్చేస్తోంది కదా ఇంకా ఆశ్వయుజ మాసం ఎన్నో రోజుల్లో లేదు.
అలాగే అలాగే తప్పకుండా చేస్తాను పద్మిని. <giggles> అవును. అవును.
రైట్ అక్క, చాలా అద్భుతంగా ఆ కాలర్ మాట్లాడటం, మీ ఎక్స్పీరియన్స్ ని కూడా చెప్పటం చాలా సంతోషంగా అనిపించింది. ఇవంతా
అనిపించింది నాకు కూడా. ఒక ఆశ్వీజ మాసం నాడు అమ్మవారిది నాకు అనిపిస్తుంది.
ఓ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారా అనుకోవచ్చా?
అంతే.
రైట్ రైట్ అక్క, thank you so very much.
<chuckles>
నమస్తే.